జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, కొణిజేటి రోశయ్య గారు, జోహార్ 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 కొణిజేటి రోశయ్య గారు.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు దివంగత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆరనాల అనాల నికార్సైన తెలుగువాడు, తన జీవితాంతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగినటువంటి మహనీయుడు శ్రీ కొణిజేటి రోశయ్య గారి 93వ జయంతి సందర్భంగా ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలు నడిబడినటువంటి బాపూజీ కాంప్లెక్స్ దగ్గర ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాలవేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా ఆయన చిత్రపటానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించిన విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఆయన దాదాపు 4 పర్యాయాలు ఎమ్మెల్సీగా, 2 పర్యాయాలు శాసనసభ్యుడిగా, ఒకసారి మరి ఎంపీగా మరి వివిధ సేవలు అందించినటువంటి వ్యక్తి. 16 సార్లు రాష్ట్ర మరి అసెంబ్లీ సంబంధించినటువంటి వార్షిక బడ్జెట్ని 16 సార్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఏకైక నాయకుడు మరి కొణిజేటి రోశయ్య గారు. అపర చాణక్యుడైన రాజకీయాల్లో కూడా మరి ఉద్దండులున్నా ఈయన ఆయన యొక్క రాజకీయ నీతితో అపర చాణక్యంగా వ్యవహరించినటువంటి విషయం మనం చూసాం. ఒకానొక సందర్భంలో ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కొణిజేటి రోశయ్య గారి వాగ్దాటిని తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో శాసన మండలిని కూడా మరి రద్దు చేసినటువంటి పరిస్థితులు చూసాం. అంటే ప్రజల సమస్యల పట్ల ఏ విధంగా ప్రభుత్వాన్ని నిలదీయాలో ఆ విధంగా నిలదీసినటువంటి అపర చాణక్యుడు కొణిజేటి రోశయ్య గారు. అలాంటి మహనీయుడిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్మరించుకుంటా ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఆయన యొక్క జన్మించినటువంటి జిల్లా బాపట్ల జిల్లా. బాపట్ల జిల్లాలో ఆయన పేరుని బాపట్ల జిల్లాకి పెట్టాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు ఎన్టీఆర్ పుట్టినటువంటి కృష్ణా జిల్లాని ఎన్టీఆర్ కృష్ణా జిల్లాగా నామకరణం చేశారు. అలాగే మనం చూసినట్లయితే అంబేద్కర్ పుట్టినటువంటి కోనసీమ జిల్లాని అంబేద్కర్ కోనసీమ జిల్లాగా చేశారు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జన్మించినటువంటి కడప జిల్లాని వైఎస్ఆర్ కడప జిల్లాగా నామకరణం చేశారు. అదేవిధంగా మరి కొణిజేటి రోశయ్య గారు జన్మించినటువంటి బాపట్ల జిల్లాని కొణిజేటి రోశయ్య గారు బాపట్ల జిల్లాగా నామకరణం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క చుట్టూ ఉన్నటువంటి ఫౌంటైన్ని కూల్చేసినటువంటి మున్సిపల్ అధికారులు ఈ యొక్క పునర్నిర్మాణం చేయాలని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మిత్రుడు పొట్టి శ్రీరాములు సేవా సమితి అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాగాంజనేయులు ఈరోజు ఈ యొక్క హక్కుల సాధన కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు, నిరసన తెలుపుతూ ఉన్నాడు. ఆయనకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ సందర్భంగా ఆయనకి సంఘీభావాన్ని మేము తెలియజేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, రోశయ్య గారి పేరు స్థిరస్థాయిగా ఉండే విధంగా ఈ యొక్క పల్నా బాపట్ల జిల్లాకి ఆయన పేరు పెట్టాలని చెప్పి, అలాగే ఈ ఫౌంటైన్ని ప్రభుత్వ ఖర్చులతో మున్సిపల్ అధికారులు నిర్మించాలని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో కాంగ్రెస్ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.